Hi friends, welcome back to our channel. పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు బంగారం కొనుగోలు చేయాలనుకున్న వారికైతే శుభవార్త. బంగారం ధరలు ప్రతిరోజు భారీగా దిగి వస్తున్నాయి. మరి ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మరి మన ఛానల్లో ప్రతిరోజు ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,11,340 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా 8 గ్రాముల బంగారం ధర 89,072 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ ధర 11,134 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 91,100 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే 72,880 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి ఈరోజు బంగారం ధర భారీగా దిగి వచ్చింది. అదేవిధంగా 24 క్యారెట్ల 10 గ్రాముల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర 1,21,470 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాముల బంగారం ధర 97,176 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా గ్రామ్ ధర 12,147 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, మరి ఈరోజు బంగారం కొనుగోలు చేయాలనుకున్న వారికైతే ఇదే మంచి అవకాశం. బంగారం ధరలు భారీగా దిగి వచ్చాయి. అదేవిధంగా వెండి ధరల విషయానికి వస్తే మార్కెట్లో కిలో వెండి ధర ఈరోజు 100 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 1,62,900 రూపాయల వద్ద సేల్ అవుతుంది. వెండి ధర కూడా భారీగా తగ్గింది. రానున్న రోజుల్లో ఇంకా తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.